డియర్ ఫ్రెండ్స్, కూరగాయలు పండ్లు కార్యక్రమానికి స్వాగతం. చలికాలం ఇప్పుడు మొదలయ్యింది. ఆకుకూరలు రేట్లు ఆకాశానికి అంటుతున్నాయి. హోల్సేల్ మార్కెట్లో పాలకూర 10కి 3, 10కి 4, గంగవాయల కూర 10కి 2, చుక్కకూర 10కి 3, 10కి 4. ఇప్పుడు ఆకుకూరల్లో తక్కువ రేటు ఉందంటే పుంటికూర 10కి 7, 10కి 8, ఆవకూర 10కి 5, 10కి 6 లభిస్తుంది. కనుక మీరందరూ ఆవకూరను విరివిగా వాడుకోండి. పాలకూర బదులు ఆవకూర వండటం నేర్చుకోండి. ఆవకూర ఈ సీజన్లో హెల్త్కు చాలా మంచిది, వేడి కలిగిస్తుంది, రుచికరంగా ఉంటుంది. అటు పండ్ల విషయానికి వస్తే అరటి పండ్లు మామూలు సైజు అయితే 20 రూపాయలు డజను, పెద్ద సైజు అయితే 30 రూపాయలు డజన్ నడుస్తుంది. అత్యధికంగా పంట రావటం వల్ల అరటి పండ్లు రేట్లు పడిపోయాయి. అది కాకుండా పైనాపిల్, అనానాస్ పైనాపిల్ రేటు కూడా భారీగా తగ్గుదల కనిపిస్తుంది. 12 రూపాయలు, 15 రూపాయలు, 20 రూపాయలు, 25 రూపాయల వరకు మనకు ఒక పైనాపిల్ దొరుకుతూ ఉంది. చిన్న సైజ్ పైనాపిల్ 10-12 రూపాయలు, మీడియం సైజు 15, కొద్దిగా పెద్ద సైజు ఉంటే 20 నుంచి 25 రూపాయలు మనకు విరివిగా లభిస్తున్నాయి. అదే కాకుండా ఆరెంజ్ కూడా రేట్లు బాగా పడిపోయాయి. 3 నుంచి 5 రూపాయల వరకు మనకు ఆరెంజ్ లభిస్తూ ఉన్నది. సీతాఫల్ పండ్లు మార్కెట్లో బాగా వచ్చినా కావాలనే వాళ్ళు 8 రూపాయలు, 10 రూపాయలు ఒక కాయ అమ్ముతున్నారు. మనమంతా వెయిట్ చేసి రేటు కింద పడగానే మనం సీతాఫల్ తినొచ్చు. ప్రస్తుతానికి కూరగాయల రేట్లు కూడా 60 నుంచి 80 రూపాయల కిలో వరకు ఉన్నాయి కనుక మనము అతి తక్కువ ధరలో దొరికే కూరగాయలను ఎంచుకొని తినవలసిందిగా అందరినీ కోరుతున్నా.